ఒక ముఖ్యమైనటువంటి ఒక బ్రేక్ త్రూ మీకు అనౌన్స్ చేస్తున్నాం. ప్రభుత్వ రంగంలో, ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి వ్యక్తుల నేమ్స్ డ్రాపింగ్లో కానీ వాళ్ళలాగా ఇంపర్సనేట్ చేసి కొన్ని గల్లిబుల్ పీపుల్ని చీట్ చేస్తున్న ఫ్రాడ్స్టర్స్ని పట్టుకోవడం జరిగింది. అది మీకు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇటువంటి మోసాలు వేరే ప్రజలు గురి కావద్దు. ఇలా మోసాలు చేసిన వాళ్ళు తప్పకుండా పట్టుబడతారనేటువంటి ఒక భయం వాళ్ళ మనసులో వెళ్ళాలి. కాబట్టి మీకు విశదీకరిస్తున్నాం. దీని ద్వారా ప్రజలు ఎవరు కూడా మోసపోకుండా ఉండే విధంగా మేము చేస్తున్న ఈ ప్రయత్నం. దీంట్లో ఒక 3 వెరైటీస్ ఆఫ్ ఫ్రాడ్స్ ఈ ఫ్రాడ్స్టర్స్ చేశారు. ఒకటి ఏంటంటే 2 BHK double bedroom flats ఇప్పిస్తున్నాము, మాకు అధికారుల దగ్గర ప్రభుత్వంలో ఇంపార్టెంట్ పీపుల్ మాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళ ద్వారా ఇస్తామని చెప్పి ఇది మేము సీజ్ చేసిన ఒక ఇది 2 డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అలాట్ అయినట్టుగా ఒక క్రియేట్ చేస్తారు ఫేక్ డాక్యుమెంట్. ఇది అసలు డబుల్ బెడ్రూమ్ అలాట్ కాలేదు, ఏం లేదు, చర్లపల్లి ఉన్నటువంటి డబుల్ బెడ్రూమ్ అలాట్ చేశాము అని చెప్పి ఇటువంటి డాక్యుమెంట్స్ ఈ ఎవరైతే గలిబుల్ పీపుల్ ఉన్నారో 98 పీపుల్ దగ్గర ఇటువంటి ఇప్పటివరకు చేసిన డాక్యుమెంట్స్ సీజ్ చేశాం. ఇంకా చాలామంది దగ్గర ఈ విధంగా వీళ్ళు చేశారు. ఇవి క్రియేట్ చేయడానికి స్టాంప్స్ తయారు చేశారు, ఆడియోగా యాక్ట్ చేశారు ఒక హర్షిని రెడ్డి అనే ఒక నేరస్తుడు ఇందాక మీరు చూసిన వాళ్ళు. అంతేకాకుండా ఒక ముఖ్యమైనటువంటి ప్రభుత్వంలో సలహాదారుగా ఉన్నటువంటి పబ్లిక్ అఫైర్స్ సలహాదారులు శ్రీ వేం నరేందర్ రెడ్డి గారి పేరు కూడా వీళ్ళు వాడారు. ఇది ఉద్యోగాలు ఇప్పిస్తామని చెప్పడంలో, ట్రాన్స్ఫర్ చేస్తామని చెప్పడంలో ఆయన పేరును వాడారు. ఇలా చాలామంది వాళ్ళకి సంబంధం లేకున్నా కానీ ఇటువంటి ఫ్రాడ్స్టర్స్ ఇటువంటి నేమ్స్ డ్రాపింగ్, వాళ్ళ నేమ్స్ ద్వారా ఫోన్ చేసినట్టు చెప్పడం మూలంగా అవి నమ్మేసి వీళ్ళు చెప్పే నిజమే అనుకొని అమాయక ప్రజలు వాళ్ళకి డబ్బులు పే చేయడం జరిగింది. ఈ పర్టికులర్ కేసులో మేము పట్టుకున్నటువంటి 6 నేరస్తులు, వీళ్ళ దగ్గర 1,29,00,000 రూపాయలు టోటల్ ఫ్రాడ్ జరిగినట్టుగా మేము కనుక్కున్నాం. వీళ్ళ దగ్గర వీళ్ళు ఇవన్నీ చేసిన డబ్బులన్నింటినీ కూడా ఈ ఎవరైతే సురేందర్ రెడ్డి అనే అతను A1 ఉన్నాడో అతను అన్నింటినీ క్రికెట్ బెట్టింగ్లో పెట్టాడు డబ్బులన్నింటినీ. ఈ క్రికెట్ బెట్టింగ్లో పెట్టినవి ఐసిఐసిఐ బ్యాంక్ ద్వారా ఈ పే చేసిన అకౌంట్ల ద్వారా పే చేసినవే 1 crore rupees ఉన్నాయి. ఈ ప్రాసెస్ ఆఫ్ చీటింగ్ పీపుల్ 2023 నవంబర్లో స్టార్ట్ అయింది. అంటే డబుల్ బెడ్రూమ్ ఇప్పిస్తామని చెప్పి అప్పుడు ఎలక్షన్స్ రావడం, ఆ టైంలో అందరిని కలెక్ట్ చేసిన తర్వాత వాళ్ళు క్వశ్చన్ చేస్తుంటే ఎలక్షన్ కోడ్ తర్వాత చేస్తామని చెప్పడం. అలానే ఇప్పుడు ఎవరైనా అడిగితే హర్షిని రెడ్డి అని ఒక మీకు అక్యూజ్డ్ ఉన్నారు, ఇందులో A6 ఉన్నారు. ఆవిడ ఆర్డీఓగా వాళ్ళతో మాట్లాడడం, ఫోన్ చేసి నేను ఆర్డీఓను మళ్ళీ ఇస్తాను కొంచెం వెయిట్ చేయండి అని చెప్పడం. ఇలా ఈ డబుల్ బెడ్రూమ్ అలాట్మెంట్ చేయడం దాంట్లో ఇటువంటి తప్పుడు పద్ధతిలో ప్రజల్ని మభ్యపెట్టారు. ఇంకొక దాంట్లో ఏంటంటే ఈ జాబ్ ఇప్పిస్తామని చెప్పేసి, అంతేకాకుండా ట్రాన్స్ఫర్స్లో రెండింటిలో కూడా ఇట్లా ప్రభుత్వ సలహాదారులు వేం నరేందర్ రెడ్డి గారి పేరును చెప్పడం జరిగింది. దీంట్లో ఒక డిపార్ట్మెంట్లో ఇప్పుడు సోషల్ వెల్ఫేర్ స్కూల్స్ ఉంటాయి, గురుకులాస్ ఉంటాయి. ఆ గురుకులాలో ఉన్నటువంటి సెక్రటరీ గారి దగ్గర కూడా మీరు వెళ్ళడం జరిగింది. ఇందులో ఏం చేశారంటే ఫస్ట్ ఒక ఉద్యోగం కావాలని వెళ్ళారు వాళ్ళ దగ్గర. ఫస్ట్ వీళ్ళే ఉద్యోగం కావాలి అని ఎలా అన్నారు, వేం నరేందర్ రెడ్డి గారు ఫోన్ చేసినట్టుగా చెప్పి ఉద్యోగం ఈ పలానా వ్యక్తికి ఇప్పిమని చెప్పి పంపించారు. వాళ్ళు వీళ్లకు నేను మాట్లాడుతా, వేం నరేందర్ రెడ్డి గారు మాట్లాడుతున్నట్టుగా చెప్పారు. వాళ్ళు అసలు మాట్లాడింది సురేందర్ రెడ్డి అనే వ్యక్తి మాట్లాడారు. ఆ వ్యక్తిని వెళ్ళిన వ్యక్తిని మేము ఉద్యోగం ఇవ్వమని చెప్తే లైక్ కొంచెం మాక్ క్లాసెస్ తీసుకొని ట్రైన్ ఉన్నట్టయితే తీసుకుంటామని చెప్తే ఇతను మనకు ఇందులో A2 A3 ఉన్నాడు అంజయ్య అని, ఇతను తీసుకొని ట్రైన్ ఉన్నట్టయితే తీసుకుంటామని చెప్తే ఇతను మనకు ఇందులో A2 A3 ఉన్నాడు అంజయ్య అని, ఇతను కెమిస్ట్రీలో ఎంఎస్సి చేశారు. ఆయన ద్వారా చెప్పించి అతను because is trained and all studied, so you could tell it. So అతనికి ఉద్యోగం వచ్చి తర్వాత వేరే వాళ్ళు కూడా చెప్పిన వాళ్ళ ఉద్యోగం ఇప్పించాము, ఉద్యోగం వచ్చింది అని చెప్పడం మూలంగా వేరే వాళ్ళు కూడా డబ్బులు ఇవ్వడానికి రెడీ అయ్యారు. ఇందులో ఒక ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ ఏంటంటే ఈ ఎవరైతే అధికారుల దగ్గరికి వెళ్ళి ఇట్లా ఉద్యోగం ఇప్పించాలి అని ఫోన్ చేస్తారో ఆ అధికారులను కూడా వీళ్ళు మోసం చేస్తారు, బుట్టలో వేస్తారంటారు కదా, అట్లా చేస్తారు. ఎలా అంటే ఆ అధికారి వీళ్ళని అడగడం మొదలుపెట్టారు, అరే ఇంత పెద్ద మనిషి దగ్గర నీకు పరిచయం ఉంది కదా అని చెప్తున్నావు కదా, నా ట్రాన్స్ఫర్ కూడా చేయించమని వాళ్ళు రిక్వెస్ట్ చేయడం మొదలుపెట్టారు. సో ఈ ట్రాన్స్ఫర్ కోసం అంటే వాళ్ళు మోసపోవడం అంత బాగా మోసం చేస్తారు వాళ్ళని, చేసి వాళ్ళు నమ్మి మళ్ళీ వీళ్ళు రిక్వెస్ట్ చేస్తారు వాళ్ళని నా కొంచెం మంచి పోస్టింగ్ ఇప్పిమంటే. అలా కొందరిని చేసుకొని అప్పుడు వాళ్ళు ఎలా అంటే వీళ్ళు వెళ్ళి సెక్రటరీ గారి దగ్గరికి వెళ్ళారు, గురుకుల సెక్రటరీ గారి దగ్గరికి వెళ్ళారు. అప్పుడు అలుగు వర్షిణి గారి దగ్గరికి వెళ్ళి ఇట్లా నాకు ట్రాన్స్ఫర్ కావాలి అని ఇట్లా చెప్పారు అని ఆవిడ కూడా ఫోన్ చేశారు, మేడం కూడా ఫోన్ చేశారు. బట్ she surprise, అలా ఫోన్లు జనరల్గా చేయరు అని. తర్వాత నువ్వు బయట వెయిట్ చేయి అని చెప్పిన తర్వాత మళ్ళీ లేడీ ఎవరు వెళ్ళారనుకుంటున్నారు, ఒక గురుకుల కాలేజ్ జూనియర్ కాలేజీలో ప్రిన్సిపల్గా ఉన్న లేడీ వెళ్ళారు, లక్ష్మి అని చెప్పేసి ప్రిన్సిపల్గా ఉంది. ఆవిడ వెళ్ళి వీళ్ళు చెప్పిన దాన్ని నమ్మి అతను ఫోన్ చేస్తానని చెప్తే సురేందర్ రెడ్డి ద్వారా ఫోన్ చేయించి సెక్రటరీ గారికి నాకు కావాల్సిన ట్రాన్స్ఫర్ కావాలని చెప్పారు. అంటే అంతగా వాళ్ళు నమ్మించగలిగారు. ఉద్యోగం కోసం అని పోయిన వ్యక్తి ఆ ఉన్న ప్రిన్సిపాల్ గారికే నీకు ట్రాన్స్ఫర్ చేస్తానని చెప్పారు. అది చేయించడానికి కోసం చెప్పేసి సెక్రటరీ గారి దగ్గర కూడా వెళ్ళగలిగారు. సో బట్ సెక్రటరీ గారు తెలివిగా ఇది తప్పు అని తెలుసుకొని అది చేయలేదు. అయితే ఇందులో మీకు ఎందుకు మేము ఈ ప్రెస్లో మీ ద్వారా తెలియజేస్తున్నాం అంటే సెక్రటరీ గారు కాబట్టి తెలుసుకోగలిగింది డిఫరెంట్ మెథడ్స్లో. బట్ సామాన్య ప్రజలకి తెలియదు, అంత పెద్ద మనిషి పేరు చెప్పేసరికి నిజమే అనుకొని ఇచ్చేస్తారు. అది జరగద్దు.
ఫ్రీ అండ్ ఫేర్ ప్రాసెస్లో ఈ ట్రాన్స్ఫర్స్ కానీ పోస్టింగ్ సెలక్షన్స్లో కానీ ఉంటాయి, డబుల్ బెడ్రూమ్ అలొకేషన్స్లో కూడా ఉంటాయి అనేది మెసేజ్ ఇవ్వడానికి కోసమే మేము చెప్తున్నాం. సో కామన్ పీపుల్ ఏమైందంటే ఈ విషయాన్ని వాళ్ళు తెలుసుకోలేకపోతారు, వాళ్ళు డబ్బులు ఇవ్వడం జరుగుద్ది. వీళ్ళేమో ఆ డబ్బులు తీసుకొని బెట్టింగ్లో పెట్టి వాళ్ళ జల్సాలు చేస్తున్నారు. అడిగితేనేమో మేము మళ్ళీ చేయిస్తాము, కొంచెం డిలే అవుతుందని చెప్పి ఒక ఆర్డీఓ గారు ఫోన్ చేస్తారు. ఆర్డీఓ గారు స్టాంప్తో కూడా సంతకాలు పెట్టినవి కూడా సీజ్ చేస్తాము. సో ఒక టోటల్ ర్యాకెట్ అనమాట. వాళ్ళు ఫస్ట్ ఇంట్రొడ్యూస్ అయ్యి వాళ్ళతో సహాయం కోసం వెళ్ళి అధికారుల పేరు చెప్పి మళ్ళీ వాళ్ళకు కూడా మోసం చేసి వాళ్ళని కూడా మీకు లాభం చేస్తాం, మీకు ఉద్యోగం ఇప్పిస్తామని చెప్పి మళ్ళీ ఫోన్ చేసినట్టు ఇట్లా అడ్వైజర్ గారు నేను మాట్లాడుతున్న అడ్వైజర్ అని చెప్పి మాట్లాడి ఆయన పేరును మిస్యూజ్ చేసి ఇది చేస్తారు. ఇది అంతేకాకుండా స్టేట్ గవర్నమెంట్లోనే ట్రాన్స్ఫర్స్ కాదు, ఎఫ్సిఐ ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాలో కూడా ఉద్యోగాలు ఇప్పిస్తా అని చెప్పారు. వాళ్ళకి ఇంకా ఎక్కడ ఈ లెవెల్ నుంచి నెక్స్ట్ లెవెల్ వెళ్ళారు. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పోస్ట్ కూడా ఇప్పిస్తాం.